ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు సొసైటీ డైరెక్టర్ ఆనంగి రాజేష్ యాదవ్ శరబత్కు ఉపయోగించే అధునాతన పంటను సాగు చేస్తూ అతి చిన్న వయసులోనే సాటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన నన్నారి అనే పంటకు సాగుకు శ్రీకారం చుట్టారు. అతి తక్కువ ఖర్చుతో అధిక లాభాలు గడించవచ్చని ఆనంగి రాజేష్ తెలిపారు.
ఆడెందుకు పెట్టుకున్నావు?
బండిలో పెట్టిన మళ్ళా కందులు లోడు ఉంటే.
కడుకున్నావు ఇక్కడ దోసేసి మళ్ళీ ఈ చెట్టు కానీ ఇది ఈ పాది చెట్టు కానీ వాసన ఇప్పుడు ఎరగదీసి చూసిన మంచి వాసన వస్తుంది. ఇప్పుడు రేపు ట్రాక్టర్ వస్తుందంట పోయి రేపు రా. మళ్ళీ దొయ్యొద్దు దీంతో చేతి ఆడదు వస్తుంది. వాళ్ళు మళ్ళీ కట్లు పెట్టాలని అడుగు.
మనం వింజమూరు మండలంలోని చిందపడియ గ్రామ సమీపంలో ఆనంగి రాజేష్ యాదవ్ అనే రైతు తోటలో ఉన్నాము. వింజమూరు సొసైటీ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న మన ఆనంగి రాజేష్ యాదవ్ వింజమూరు మండలంలో అధునాతన పంట పండించేందుకు ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా వేసవికాలంలో షర్బత్ అని మనం అందరం చూసే ఉంటాము. ఆ షర్బత్కి వినియోగించే వినియోగించేందుకు ఈ పంటను రాజేష్ యాదవ్ వేయటం జరిగింది. ఇది దాదాపుగా రెండున్నర సంవత్సరం పైనుంచి అధిక దిగుబడులు వస్తాయి. తదుపరి వీటి వీటి ప్రాముఖ్యత ఏంటంటే ఈ పంటకు ముఖ్యంగా కింది భాగంలో వేర్లు అనేవి వస్తాయి. ఆ వేర్లను డ్రై చేసి వేడి నీళ్ళతో ఉడకబెట్టి చేసిన తర్వాత ఈ షర్బత్ అనేది తయారవుతుంది. దీనికి మార్కెటింగ్ సౌకర్యం కూడా మన సొసైటీ డైరెక్టర్ ఆనంగి రాజేష్ యాదవ్ గారు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఈ విత్తనాలు, ఈ నారు ఇవన్నీ కూడా అతను పోరుమామిళ్ళ అటేపు నుంచి తెచ్చినట్లు చెప్పుకొచ్చారు. ఈ పంట వలన అధిక ప్రయోజనాలు, ఆదాయం ఉంటుంది కూడా అని రాజేష్ యాదవ్ చెప్పుకొచ్చారు. పైగా ఈ పంట కొత్తగా వింజమూరు మండలంలో వేయటం పట్ల తోటి సాటి రైతులందరూ కూడా మన రాజేష్ యాదవ్ని అభినందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ పంట అతను ఎలా సాగు చేస్తున్నాడు అని వివరాలు తెలుసుకుంటూ రాజేష్కు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.
నా పేరు రమణ యాదవ్, చంద్రపడియ, బుక్కాపురం పంచాయతీ. నేను ఇక్కడ రాజేష్ గారి దగ్గర విత్తనాలు తీసి కొంత పొలం వేసుకున్నాను. వేసిన తర్వాత చెట్లు బాగానే ఉన్నాయి. ఒక ఇరవై రోజులు దానికి నీళ్ళేసి బతికిస్తే చాలు, వాటికి అయ్యే వస్తాయి. మందులు అవసరం లేదు, మందులు కొట్టాల్సిన అవసరం లేదు, ఎరువులు కూడా అవసరం లేదు. అన్నీ పర్ఫెక్ట్గా మొక్కలు ఎక్కువ వస్తున్నాయి. దీనికి ఒంగోలు సైడు రైతులను అడిగి తెలుసుకుంటే వాళ్ళు ఏం చెప్పారంటే, మంచి రేటు వస్తుందయ్యా, రెండున్నర సంవత్సరం ఉంచుకొని తవ్వుకోవచ్చు, రేటు లేకపోయినా అలాగే పెట్టుకుంటే జాస్తి అవుతుంటాయి కానీ తగ్గవు, మంచి రేటు వస్తుంది. ఆ వచ్చే రేటు వచ్చినప్పుడు తవ్వుకోవచ్చు. దగ్గర దగ్గర ఎకరాకు వచ్చేసి
లోగో కొంచెం కిందకు దించు.
దగ్గర దగ్గర ఎకరాకు వచ్చేసి కమ్ కమ్సే కమ్ బాగా ఫుల్గా మంచి బలంగా వచ్చి ప పంట ఏర్లన్నీ బలంగా అయితే తొమ్మిది లక్షల వరకు రావచ్చు మూడు సంవత్సరాల లోపల. రేటు తగ్గినప్పటికైనా ఏడు లక్షలకు తగ్గదని ఒంగోలు తరపు రైతుల ద్వారా మేము విని ఉన్నాము. అందుకే నేను వేసి ఉన్నాను. ఈ ఆనంగి ఆనంగి రాజేష్ యాదవ్ దగ్గర మేము విత్తనాలు తీసుకొని మొక్కలు తీసుకొని నాటాను.
నా పేరు ఆనంగి రాజేష్ యాదవ్, మాది వింజమూరు, వింజమూరు సొసైటీ డైరెక్టర్ని. నేను మామిడి తోటలో అంతర పంటగా నన్నారి సాగు చేశాను, ఒక ఐదు ఎకరాలు. ఇది ఈ విత్తనాలు నన్నారి విత్తనాలు వచ్చేసి బెంగళూరు, తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువగా తీసుకొచ్చి దీన్ని నర్సరీలో నారు పోసి విత్తనాలు చెట్లు ఒక నలభై ఐదు రోజులకి మొక్క వస్తుంది. మొక్క వచ్చిన తర్వాత నాటుకోవాలి దీన్ని. దీనికి ఎక్కువగా సేంద్రియ ఎరువులు కానీ ఏం అవసరం లేదు. ఇది ఒక ఎకరాకు వచ్చేసి ఏడు నుంచి పది టన్నులు దిగుబడి వస్తుంది. దీని ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అదే ఒక కేజీ వచ్చేసి రెండు వందల యాభై మూడు వందల రూపాయల దాకా ఉంటుంది. ఇది ఎక్కువగా పోరుమామిళ్ళ అక్కడ ఎక్కువగా వేశారు దీన్ని. మొట్టమొదటిసారిగా వింజమూరు మండలంలో నేను వేశాను.
ఒంగోలు ఒంగోలు.
అదే ఒంగోలు ఒంగోలు అనేది ఇక్కడ వేశారు దీన్ని. వింజమూరు మండలంలో నేను మొద మొట్టమొదటిసారిగా వేశాను. దీనికైతే వాటర్ కూడా ఎక్కువ పడలేదు. ఆరు నెలలు మొక్కను జాగ్రత్తగా కాపాడుకుంటే తర్వాత దానికి ఎక్కువ మనం సాకిరీ కూడా చేయాల్సిన పని లేదు. దీంట్లో ముఖ్యంగా ఈ కలుపు అనేది తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ మొక్కలు చాలా కట్ చేయమంటావా? ఈ నన్నారి యొక్క ఉపయోగం ఏంటంటే ఇది ఎండాకాలంలో దీన్ని షర్బత్తుగా వినియోగ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ షర్బత్తులో వాడతారు దీన్ని ఎక్కువగా. ఇది ఈ మార్కెటింగు ఎలాగంటే మేమే మేమైనా దీన్ని కొనుగోలు చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. ఈ మొక్కలు అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. కావాలంటే మా నెంబరు మీకు ఇస్తాము. ఎవరైనా మొక్కలు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. నా మా నెంబర్ వచ్చేసి seven double nine seven triple six zero eight three.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.